కొంత స్వేచ్ఛ అనుభవించారు రెండు వేల నాలుగుకి ముందు, తొంభై తొమ్మిది ముందు, తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్యలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
తొంభై తొమ్మిది ముందు చాలా స్వేచ్ఛగా అనుభవించారు మంత్రులు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అప్పుడే ప్రభుత్వాన్ని తీసుకుని ఉన్నారు కాబట్టి మంత్రులకి పూర్తి స్వేచ్ఛనిచ్చారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు జస్ట్ కోఆర్డినేట్ చేసేవాళ్ళు.
ఓకే. హ్మ్. హ్మ్.
తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు నాటికి కొంత తగ్గింది, కంట్రోల్ చేశారు మంత్రుల్ని.
ఓకే.
అప్పట్లో ఒక అతని పేరేంటి, కేసీఆర్, సోమిరెడ్డి, తుమ్మ, ఆయన పేరేంటి ఇప్పుడు మన స్పీకర్ మొన్నటిదాకా చేసిన శ్రీకాకుళం ఆయన ఉన్నారు కదా,
హ్మ్. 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 అద అవును. హ్మ్. హ్మ్.
సీతారాం తమ్మినేని, ఇట్లాంటి వాళ్ళు.
తమ్మినేని సీతారాం. హ్మ్.
ఎందుకంటే మేము చూసాం ప్రత్యక్షంగా గమనించడం వల్ల.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఆర్టీసీ మంత్రి, ఆర్టీసీ అప్పుడు రవాణా మంత్రిగా ఉండేవాడు కేసీఆర్, వచ్చి సమీక్షలు చేసేవాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే తమ్మినేని సీతారాం సమాచార శాఖకు ఉండేవాడు, ఆయన చేసేవాడు.
హ్మ్. హ్మ్.
సోమిరెడ్డి వ్యవసాయ శాఖ సమీక్షలు చేసి కొన్ని డబ్బులు ఇప్పించినవి కూడా ఉన్నాయి అప్పుడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలాంటి సీనియర్ల వరకు ఇనిషియేటివ్ తీసుకునేవాళ్ళు.
హ్మ్. టీడీపీలో. హ్మ్. హ్మ్.
రెండు వేల పద్నాలుగు తర్వాత టీడీపీలో కూడా ఇనిషియేటివ్ లేదు చూడండి. పద్నాలుగు పంతొమ్మిదిలో ఏముంది, ఇప్పుడు ఇంకా లేదు అసలు కంప్లీట్.
అవును. లేదు. హ్మ్. లేదు. అవును. అదే గదా! హ్మ్. హ్మ్.
ఈవెన్ jagan టైంలోనే అంతే, ప్రాంతీయ పార్టీల్లో కేసీఆర్ టైంలోనే అంతే.
హ్మ్. అదే అంటున్నాను. అంటే బాబు గారి ఫోకస్ ఏమైనా తగ్గిందా?
కాదు, ప్రాంతీయ పార్టీల్లో పవర్ బెల్ట్ అనేది ఒకటి ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఓ పెద్ద ఆయన ఉంటాడు, ఆయన ఆశీస్సులతోనే పని జరగాలి. మనం సొంతగా ఏ నిర్ణయం తీసుకున్నా మన
అంతేనా?